Sir.
Hello.
Sir నమస్తే అండి, good morning sir.
Good morning sir. ఎవరు సార్?
సార్ నేనే ప్రభుదాసనండి, చిలకలూరిపేట.
సార్.
ఏమి లేదు, ఒక్క మాట మాట్లాడితే మీరు ఈ కుర్రోడికి ఒక విషయం చెప్తాడు, మీరు ఖాళీగా ఉన్న టైంలో కొంచెం సాయం చేసి పెట్టండి. అంటే వేరే కొంచెం రిస్క్ ఒకటి పడ్డాడు, ఇబ్బంది పడ్డాడంట, ఇప్పుడే చెప్తున్నాడు నాకు.
ఏం సార్? ఏది?
చిలకలూరిపేటలో ఉంటాడు మా ఫ్రెండ్. ఇదిగో.
ఆ,
Sir good morning sir.
Sir good morning అండి.
ఇది గేట్ యాప్ అని, గేట్ గ్రూప్ యాప్ అని చెప్పి దాంట్లో అమౌంట్ పెట్టాను సార్ నేను.
ఏంటిదండి? ఏ యాప్ సార్ అది?
Gate group, G A T E gate G R O U P.
ఆ, ఎట్లా వచ్చింది మీకు అది?
నాకు వాట్సాప్ ద్వారా లింకులు వచ్చినాయి సార్.
ఉహుం, ఓకే.
అది వాట్సాప్ ద్వారా ఫస్ట్ లింక్ వస్తే వాళ్ళు తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తున్నారు మొత్తం.
ఉమ్,
వాట్సాప్ ద్వారా లింక్ వస్తే ట్రూ టెలిగ్రామ్కి లింక్ చేశారు.
ఉమ్.
ఫస్ట్ మన అమౌంట్ కొట్టకుండా పదకొండు వందల తొంభై ఏడు రూపాయలు మనకి అమౌంట్ ఇచ్చారు వాళ్ళు. మనం వాళ్ళు వాళ్ళు చెప్పిన వర్క్ చేస్తే.
తెలుసులేండి, ఆ వర్క్ ఏంటో చెప్పనా? యూట్యూబ్లో లైకులు కొట్టడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, అంతేనా?
యూట్యూబ్లో లైవ్. అంటే ఇది ఏంటంటే ఫుడ్కి సంబంధించింది సార్.
అదేలేండి.
ఫుడ్కి సంబంధించింది ఆర్డర్ చేసుకుంటే ఇంత పదివేలు పెట్టుకుంటే చాలు, దానికి ఇంత ఇంత వస్తాయని చెప్పి చెప్పని అన్నారు.
ఉమ్,
కొద్దిగా హైయర్ కొద్దిగా అమౌంట్ ఒక ముప్పై వేలు పెట్టుకుంటే ఎంత వస్తాయని చెప్పని ఆ అమౌంట్ పెట్టగానే లాక్ చేశారు అమౌంట్ హైయర్ అమౌంట్ చేసేసి.
ఉమ్, ఉమ్.
మనకి ఇప్పుడు అమౌంట్ రికవరీ చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయి?
ముప్పై వేలు కట్టారండి.
నలభై ఆరు వేలు సార్ మొత్తం.
మీరు చాలా అదృష్టవంతులండి. దీంట్లో మూడు రోజుల క్రితం ఒక అతను పదకొండు లక్షలు నష్టపోయాడు. మా- మీరు ముప్పై నలభై వేల దగ్గర ఆగిపోయారు.
అవును సార్.
మీ దగ్గర డబ్బులు లేక ఆగిపోయారు, లేకపోతే డబ్బులు పెట్టేవాళ్ళు మీరు.
అవునవును.
గ్యారంటీ పెడతారు. నాకు తెలిసి మీ ఫ్రెండ్స్కి కూడా మీరు ఫోన్ చేసి ఉండాలి.
చేశాను సార్.
చేశారు కదా సార్, ఏదన్నా సాయంత్రం కల్లా డబ్బులు ఇస్తాను, రేపు డబ్బులు ఇస్తానని చెప్పి.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళు అట్లా చేస్తారు సార్.
ఓకే.
సో సైకలాజికల్గా డిస్టర్బ్ చేస్తారు. మీరు ఏం చేస్తారంటే one nine three zero complaint చేయండి.
One nine three zero call చేస్తే చిల్డ్రన్స్కి అని చెప్పి ఆ వాయిస్ వచ్చి కట్ అయిపోతుంది సార్.
ఆహా, లేదండి, వెళ్తుంది అది. వన్ నైన్ త్రీ జీరో మన సైబర్ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేరే నెంబర్ నుంచి అయినా ట్రై చేయండి, వెళ్తుంది అది. సో మీ మీరు ఇక అదృష్టవంతులు అనుకోవాలి, ముప్- నలభై వేలలో బయటపడిపోయారు.
ఓకే.
నా వీడియో ఉంటుంది చూడండి, నరసింహారెడ్డి హెల్పింగ్ ఛానల్ అనే యూట్యూబ్ ఛానల్లో.
ఓకే.
మొన్న ఒక అతను ఇట్లాగే పదకొండు లక్షలు నష్టపోతే అతన్ని మళ్ళీ వేరే వాళ్ళు ఫోన్ చేసి సుప్రీంకోర్టు నుంచి లెటర్ వచ్చింది పోలీసు వాళ్ళం అని చెప్పి వీడియో కాల్లో పోలీస్ డ్రెస్ వేసుకొని వచ్చారు.
ఆహా, అతనికా?
ఆ, అతనికి నువ్వు పదకొండు లక్షలు కట్టావు, ఆ పదకొండు లక్షలతో ఏదో స్కామ్ జరిగింది, నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అని చెప్పి వీడియో కాల్లో ఇది చేస్తే ఆ వీడియో కాల్లోకి నేను వెళ్ళా.
ఓకే ఓకే.
దెబ్బకు పోలీ పోలీస్ డ్రెస్ వేసుకున్నాడు, పరార్.
అంటే వాళ్ళు స్కామ్గా వచ్చారు.
వాళ్ళ స్కామర్స్.
ఓకే.
సో మీరు దాన్ని ఏమీ చేయలేము కదా. డబ్బులు రికవరీ అంటే ninety nine point nine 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 percent రాదు.
ఓకే.
సో దయచేసి ఈ ఆడియో వింటున్న వాళ్ళు, ఈ ఆడియో ఇప్పుడు నేను షేర్ చేస్తానండి, యూట్యూబ్లో షేర్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే మీలాగా ఎవరు నష్టపోకూడదు.
ఓకే.
సార్.
అవునా కాదా?
అవును సార్.
సో మీ పేరు మీ పేరేం చెప్పలేదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
Okay
so ఇక డబ్బులు రావు సార్, అవి వాళ్ళ చేతికి వెళ్ళిపోతే రావు. ఎన్ని రోజులు అయింది సార్ ఇది జరిగి?
three days sir.
Three days అయింది. ఆల్రెడీ ఆ డబ్బుల్ని వాళ్ళు విత్డ్రా కూడా చేసేస్తారు.
ఓకే.
వెంటనే చేస్తే ఏమన్నా ఉంటుందిలే కానీ త్రీ డేస్ అయిపోయింది. మీరు అదృష్టవంతులండి, నలభై వేలతో బయటపడ్డారు.
Okay okay sir, thank
లేకపోతే మీకు మీ ఫ్రెండ్స్ అందరూ మీరు అడిగిన డబ్బులు అల్లా ఇచ్చి ఉంటే ఈ పాటికి మీరు కూడా ఒక ఐదు లక్షలు పది లక్షలు కట్టేవాళ్ళు. ఎంతమంది ఫోన్ చేసి ఉంటారండి మీ ఫ్రెండ్స్కి?
నేను ఎక్కువ మందికి ఏం చేయను, ఒక ముగ్గురు నలుగురు చేశాను సార్.
ఒక ముగ్గురికి నలుగురు చేసి వాళ్ళు ఇక లేవు, వాళ్ళు అదృష్టవంతులు, మీరు అదృష్టవంతులే.
ఇది ఇది కూడా అంటే ఒక అబ్బాయికి ఫోన్ చేసి ఒక అబ్బాయి థర్టీ థౌసండ్ కొట్టాడు. ఆ థర్టీ థౌసండ్ పెట్టడం వల్ల నలభై ఆరు వేలు అది పెట్టి చేశాను సార్.
ఆ అబ్బాయి కనుక మీకు ఆ థర్టీ త్రీ థౌజండ్ ఇవ్వకపోతే ఆ అబ్బాయి ఇప్పుడు ఆ అబ్బాయికి మీరు ఇవ్వాలిగా, ఆ అబ్బాయికి ఇచ్చేసేయండి.
ఇవ్వాలి సార్. అరే అదే అది.
ఇవి ఇవి రావు సార్. ఇక మీరు మీరు ఇక వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయడం ఒకటే సొల్యూషన్. డబ్బులు రావు. కానీ ఏంటంటే జనాల్ని అవేర్నెస్ చేయడానికి ఇక గవర్నమెంట్ దీని మీద ఇంకా ఫోకస్ పెంచిద్ది, ఇంకా సీరియస్నెస్ పెరుగుతుంది అని.
Okay okay sir.
ఓకేనా? వన్ నైన్ త్రీ జీరోకి అయితే చెయ్యండి sir compulsory.
Okay okay చేస్తాను sir.
Right sir, thank you.
Thank you.
సార్కి ఇవ్వండి ఒకసారి.
Sir.
Sir Prabhudas గారు, ఎందుకు నేను సైబర్ క్రైమ్స్ మీద ఈ విధంగా ఫైట్ చేస్తున్నా మీకు అర్థమైందా?
సార్ అర్థమైంది సార్, న్యాయం చేయాలని అందరికీ.
ఎవరు నష్టపోకూడదు అని. ఇప్పుడు ఈ ఆడియో నేను రికార్డు చేశాను.
నిజం సార్, మీ మీ మనసు అర్థమైంది సార్. నా నేను అర్థం చేసుకున్నాను. అంటే ఎక్కువ మాట్లాడలేకపోయాను కానీ మధ్యలో కూడా అనుకుంటాను, మర్చిపోతాను, అదే నా పొరపాటు. కానీ మీతో మాట్లాడాలని టచ్లో ఉండాలని నాకు ఎప్పుడూ ఉంది. ఎందుకంటే పది మందికి న్యాయం మేలు జరుగుతుంది.
అదేలేండి,
ఎందుకంటే మా బొట్టోళ్ళకి తెలియదు, తెలియకపోయినా మనలో ఒక ఆయన ఉన్నాడు అనేది ఒక ధైర్యం మాకు ఉంది.
అంతే కదండి. ఇప్పుడు తెలియకపోతే ఆ ఇలాంటి ఆడియోలు విన్నారనుకోండి భయపడతారు. ఇంకొకసారి అవేర్నెస్ లేక నష్టపోతున్నారు జనాలు.
కాదా మరి? అవును నిజమే సార్. ఇతను పాపం మన చిన్న కొట్టు ఉంటుంది, కిరాణా షాపు. నేను ఇక ఇక్కడికి వచ్చాను, పిలిచి రమ్మన్నాడు నన్ను. ఇట్ట ఇక్కడికి వచ్చినా చెబుతున్నాడు విషయం, మీరు రండి అంటే ఇంటికాడ నుంచి వచ్చా. వస్తే ఇలా జరిగిందంటే అప్పుడు తట్టింది. ఇందాకనే మాట్లాడే సార్ తోటి, మరి ఆయన బిజీగా ఉంటాడు, స్కూల్ కాడికి వెళ్ళాలన్నాడు. మరి అయినా చెయ్యి ఎత్తితే ఒక్క మాట చెప్పి ఆపుతాడు, తర్వాత సాయంత్రం మాట్లాడుకోవచ్చులా నేను చేసాం.
అవి డబ్బులు రావు సార్, రావు అవి. ఎందుకంటే త్రీ డేస్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు కూడా నేను ఇది కాల్ రికార్డ్ చేశాను, నేను గ్రూప్లో పెడతాను యూట్యూబ్లో, ఎవరు నష్టపోవద్దు సార్ ఇట్లాంటివన్నీ అని. ఎందుకంటే ఆయన పేరు కూడా మనం అడగలేదు కదా, ఆయన పేరు అడగలేను నేను, ఎందుకంటే డేటా అనేది గోప్యంగా ఉండాలి అని.
అదే అవునులే.
ఓకేనా?
సరే సార్, సరే సార్, చూడండి అవుద్దా పని అవుదా?
Right, thank you సార్. అవ్వదు సార్, అవి డబ్బులు రావు సార్, అవి <laughs> డబ్బులు రావు. అది చెప్పాను కదా, అదృష్టవంతుడు ముప్పై వేలు నలభై వేలతో పోయింది.
నిజమే.
మొన్న ఒక అతను పదకొండు లక్షలు, ఇప్పుడు ఆయన ఆయన ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు, ఒక అతను ముప్పై మూడు వేలు వేసాడు, ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేశాడు. నాకు తెలిసి ఆయన అసలు యాక్చువల్ విషయం చెప్పట్లే, నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై మందికి ఫోన్ చేసి ఉంటారు ఆయన.
ఫోన్ చేస్తే ఏ- ఆ ఫోన్ చేసిన వాళ్ళందరూ కనుక డబ్బులు వేసి ఉంటే ఇతను కూడా పది లక్షలు కట్టేవాడు.
అబ్బా.
ఎట్లుంటదంటే అంటే అది ఆయన ముప్పై వేలు కట్టాడు కదా, యాభై వేలు వస్తాయి అని అంటారు. యాభై వేలు అక్కడ చూపిస్తారు. యాభై వేలు రావాలంటే ఇంకొక ఇరవై వేలు కట్టాలంటారు. ఈ ఇరవై వేలు కోసం ఇంకో ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఈ ఇరవై వేలు అలా కట్టంగానే ఈ డెబ్బై వేలు పెట్టి మళ్ళీ వీళ్ళకి లక్ష నలభై వేలు కనిపిస్తాయి ఇతనికి. ఈ లక్ష నలభై వేలు నువ్వు విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఇంకొక యాభై వేలు కట్టాలంటాడు. ఇంకొక ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. అలాగా ఈ స్కామ్ లో మత్తులో పడిపోతారు, ఎవరికి చెప్పలేరు.
అదే ఇరుక్కుపోయారు కనుక బయటకు లాక్కోవాలి ఎట్టగా,
బయటికి లాక్కోవాలని ప్రయత్నం చేస్తారు కానీ లాక్కోలేరు.
ఎందుకే ఇంకా లోపలికి వెళ్ళిపోతారు అప్పుల్లోకి
ఇంకా లోపలికి ఈసారి ఎవడు సార్ ముక్కు మొహం తెలియనోడు మనకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వడానికి?
కాదా మరి? కాదు, ఇల్లు పరిస్థితి, లోకం పరిస్థితి
ఇప్పుడు ఆయనకి ముక్కు మొహం తెలియనోడేగా వాడు.
తెలీదు తెలీదు
ఎందుకు ఇస్తా- ఊర్లో ఆయన ఆయన చిల్లర కొట్టు అన్నాడు. ఎవరన్నా పది రోజుల తర్వాత స- డబ్బులు ఇస్తానంటే సరుకులు ఇస్తారా?
తీరుగా.
ఊర్లో తెలిసినోడైనా పది రోజుల తర్వాత అంటే ఎవరు. కానీ అనవసరంగా ఇప్పుడు ముప్పై మూడు నలభై వేలు పోగొట్టుకున్నాడు.
అవును సార్,
అదృష్టవంతుడే అని చెప్పండి ఆయనకి మటుకు ఒకటే మాట, ఇంతటితో పోయింది దరిద్రం, ఇది ఒక గుణపాఠం అని చెప్పండి.
అది ఇంకా చేసుకోకుండా అట్ట అట్ట అట్లోకి పోకుండా.
ఆ,
నిజమే చెప్పలేం సార్, అవి వాళ్ళు అంతే పెడతారు.
అంతే అంతే సార్. Narasimha Reddy కాల్ రికార్డ్ చేస్తాడు, narasimhareddy సైబర్ క్రైమ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అంటే ఎందుకు సార్ నేను ఇలా ఇచ్చేది? మన వాళ్ళ కోసమే కదా. మన వాళ్ళు నష్టపోయారంటే మన మ- మనకు బాధేస్తుంది కదా.
అవును అవునవును
ఆ, సమాజానికి మనకు చేతనైంది మనం చేయాలి అంతే. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ సైబర్ క్రైమ్స్ గురించి జనాల్ని అవేర్నెస్ ఎడ్యుకేట్ చేద్దాం.
అవును
బాగుపడ్డాళ్ళు బాగుపడతారు, పిచ్చి కామెంట్లు పెట్టేవాళ్ళు పిచ్చి కామెంట్లు పెట్టుకుంటూ ఇలాగే ఉంటారు.
అంతే అంతే. వాళ్ళు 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 మా పిచ్చి జనాన్ని మనం ఏం చేద్దాం సార్.
అంతే అంతే. Okay sir.
చేర్చారా స్కూల్లో పాపని?
ఆ, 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 ఆ. బాబు right sir, thank you, bye.
Okay sir, thank you thank you sir.
Hello,
Sir నమస్తే అండి, good morning sir.
good morning sir. ఎవరు సార్?
సార్ నేనే ప్రభుదాసనండి, చిలకలూరిపేట.
ఆ, సార్
ఏమి లేదు, ఒక్క మాట మాట్లాడితే మీరు ఈ కుర్రోడికి ఒక విషయం చెప్తాడు, మీరు ఖాళీగా ఉన్న టైంలో కొంచెం సాయం చేసి పెట్టండి. అంటే వేరే కొంచెం రిస్క్ ఒకటి పడ్డాడు, ఇబ్బంది పడ్డాడంట, ఇప్పుడే చెప్తున్నాడు నాకు.
ఏమి సార్? ఏది?
చిలకలూరుపేటలో ఉంటాడు మా ఫ్రెండ్. ఇదిగో.
ఆ,
Sir good morning sir.
Sir good morning అండి.
ఇది గేట్ యాప్ అని, గేట్ గ్రూప్ యాప్ అని చెప్పి దాంట్లో అమౌంట్ పెట్టాను సార్ నేను.
ఏంటిదండి, ఏ యాప్ సార్ అది?
Gate group, G A T E gate G R O U P.
ఆ, ఎట్లా వచ్చింది మీకు అది?